అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం డబుల్ ధమాకా అయితే ప్రకటించిందండి. ఇప్పటికే మనకు అనేక పథకాల ద్వారా కేంద్ర ప్రభుత్వం అయితే ఆర్థిక సాయం చేస్తుంది. ఇందులో భాగంగా మరొకసారి ఒకేసారి రెండు పథకాల డబ్బులను అయితే కేంద్ర ప్రభుత్వం ఏపీలో ఉన్న రైతుల ఖాతాల్లోకి జమ చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక ఏ పథకాలకు సంబంధించి డబ్బులు జమ అవుతుంది, ఇక ఎప్పటి నుంచి జమ చేస్తారు, దీనికి సంబంధించి రైతులు ఏం చేయాలనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే మెసేజ్ కానీ నోటిఫికేషన్ రూపంలో కానీ తెలుసుకుంటారు. ఇక మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం మరొక పెద్ద శుభార్తనైతే తీసుకొచ్చిందండి. ఒకేసారి రెండు పథకాల డబ్బులను అయితే వేయబోతుంది. ఇక ఎందుకు వేస్తున్నారు, ఎప్పుడు వేస్తున్నారు, దీనికి సంబంధించి రైతులు ఏం చేయాలనే వివరాలు చూసినట్లయితే ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం pm kisan సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా మనకు సంవత్సరానికి మూడు విడతల్లో విడతకు రెండు వేల రూపాయల చొప్పున ఆరు వేల రూపాయలనైతే జమ చేస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు పదిహేను విడతల డబ్బులను అయితే జమ చేసింది. ఇక పదిహేను విడత, పదహారో విడత కూడా డబ్బులు జమ జమ చేయడానికి సిద్ధమైంది. ఇక గతంలో ఎవరికైనా రైతులకు అన్ని అర్హతలు ఉండి కూడా వారు ఈ pm kisan పథకానికి సంబంధించి పదిహేనో విడత కానీ పద్నాలుగో విడత కానీ డబ్బులు పడని వారికి గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ఇక ఈ నెల ముప్పై తారీఖు లోపు ఈ పెండింగ్ డబ్బులు ఏవైతే ఉన్నాయో ఆ డబ్బులు పడని రైతులు ఏం చేస్తారంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి rythu bharosa కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు అప్లై చేసుకుంటే మీకు ఈ పెండింగ్ డబ్బులు పీఎం కిసాన్కి సంబంధించి పద్నాలుగు పదిహేను విడతల నాలుగు వేల రూపాయలు అయితే జమ అవుతుంది వచ్చే నెలలో. ఇక వచ్చే నెలలోనే మనకు pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పదహారు విడత డబ్బులను కూడా జమ చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఒకేసారి రెండు ఆరు వేల రూపాయలు రైతుల ఖాతాల్లోకి జమ అయ్యే అవకాశాలు ఉన్నట్లు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ప్రకటించాయి.